గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను చెప్పండి అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల లో పరిష్కారం కావరెడ్డి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమే చేయలేం ఊర్లో అన్నిటికీ పెద్ద అడివి ఏది జరిగినా నీ చేతుల మీదుగానే జరగాలి అర్థమైంది కదా నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సుబ్బాన్ అంత బాగున్నారా అవునా వెళ్ళి వస్తాను

ఒక దెబ్బకు రెండు పిట్టలు ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపటి నుంచి ఆ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతకే వచ్చి పనిచేస్తారట సరే బాబాయ్ వదిలేయండి ముంద ఖర్చుల సంగతి చూడండి నమస్తే సార్ నమస్తే గిరిధర్ గారు మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఉంచుకోలేదు ఈశ్వర్రెడ్డి గారు ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నా గా ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు మీకు చెప్పెల్దామని వచ్చాను రవి రవి ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విధానం అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నయ్యకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక మన వాళ్ళే చంపుకోవాల్సి వస్తుందని రవి వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్య నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా చేసావు అన్నయ్య ఊరంతా సరే నువ్వు కూడా నన్ను తప్పడుతున్నావమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్య నిన్న నా కళ్ళతోనే చూశాను జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య కామ్రేడ్ నరసింహ ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాటి నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన సంఘమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుద్దని చెప్పు అలా ఏం చెప్పానని చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉంద మరి మన నర్సింహులన్న ప్రాణ త్యాగానికి అర్థమేంటి కామ్రేడ్ భయపట్టడం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్ముతే కంటే ఎక్కువ భయపెట్టగల వాడికి తెలియాలి

మన పోలీస్ టీం డోంట్ వరీ ఇన్స్పెక్టర్ అడవంత్రేసవరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను అమ్మా కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఇలా జరిగిపోయింది ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీనిమే సంతకం పెట్టామ్మా వెళ్ళండి ఉంటే అబ్బాయి చూడండి అయ్య ময়ান পোলম্লো. য়ময়াইইয়েয়ে? ইশ্঵ারিয়ে. শেবমে. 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 চনারটি. পালমে. ఊరుకో నలుగురికి మంచి చేయాలన్నది మనయ్య కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా అమ్మా ఇందులో సంతకం పెట్టు ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా బాబాయ్ పరిస్థితుల్లో అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్ లో ఉండాలి ఇదిగో ఒక సంతకం చాలా మంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది విట్టమ్మాస్తారు వినపాక మండలం చెట్టిసి అభ్యర్థిగా సురేష్ రెడ్డి రవీన్ పిలిపించు లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఎంఆర్ఓ శిరీషా ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్న శిరీషాని ప్రజాకోట్లో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నామ్మను సమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చే అభయమిచ్చే ఎర్ర జెండా వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు కానీ గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి మీ సైల్ హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చేయండి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు ఉన్నారు అలాంటి ఎందరో పసిబిట్లు భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని పెట్టింది స్టాలిన్ ఏం చేశాడో తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే